మన దేశం, మన స్వేచ్ఛ, ఇవి ఎవరో ఇచ్చిన బహుమతులు కావు. వేలాది మంది వీరులు తమ ప్రాణాలను త్యాగం చేసి సంపాదించిన ఆభరణాలు. కానీ వారిలో కొంతమంది వీరుల నిజమైన కథలు, రహస్యాలు చరిత్ర పుటల్లో దాగిపోయాయి. ఈరోజు ఆ నిజాలను తెలుసుకుందాం. అల్లూరి సీతారామరాజు అడవులన్నిటికీ సింహం లాంటివాడు. 1922 నుంచి 1924 వరకు ఆంధ్రప్రదేశ్ అడవుల్లో బ్రిటిష్కు భయం పుట్టించిన పేరు. అల్లూరి సీతారామరాజు గిరిజనులను ఏకం చేసి బ్రిటిష్ పోలీస్ స్టేషన్లపై దాడులు చేశాడు. కానీ రహస్యం ఏంటంటే ఆయనకు తుపాకీ శిక్షణ ఎక్కడి నుంచి వచ్చింది అన్నది ఇప్పటికీ ఎవరికీ స్పష్టంగా చెప్పలేదు. కొందరు చెప్తుంటారు ఆయన విదేశాల్లో శిక్షణ తీసుకుని ఉంటారు అని. మండే అగ్నిగోళం లాంటివాడు భగత్ సింగ్. భగత్ సింగ్ అనే పేరు వచ్చినప్పుడల్లా విప్లవం గుర్తొస్తుంది. కానీ రహస్యం ఏంటంటే ఆయన ఉరిశిక్ష నిజానికి మార్చి 24న జరగాల్సి ఉంటుంది. కానీ బ్రిటిషర్స్ ఆయన ప్రజాదరణ పొందుతాడేమో అని భయంతో ఒకరోజు ముందే, అంటే మార్చి 23న రహస్యంగా ఉరివేస్తారు. త్యాగానికి మరొక రూపం ఝాన్సీ లక్ష్మీబాయి. 1857 స్వాతంత్ర సమరంలో ఝాన్సీ రాణి చేసిన వీరోచిత యుద్ధం అందరికీ తెలుసు. కానీ తక్కువ మందికి మాత్రమే తెలిసిన విషయం, ఆమె మరణం తర్వాత ఆమె శరీరాన్ని సైనికులు దహనం చేసి ఆ స్థలాన్ని చాలా రహస్యంగా ఉంచుతారు. కారణం ఏంటంటే బ్రిటిషర్స్ ఆ స్థలాన్ని అవమానించకుండా ఉండాలని ఆ విధంగా చేస్తారు. తిరుగుబాటుకి మొదటి కిరణం లాంటివాడు మంగల్ పాండే. 1857 తిరుగుబాటు మొదలుపెట్టిన వీరుడు మంగల్ పాండే. ఆయన గుళ్ళ రహస్యం ఏంటంటే బ్రిటిష్ సైన్యంలో ఇచ్చిన తుపాకీ గుళ్ళు ఆవు, పంది కొవ్వుతో తయారైన కవచంతో పూయబడి ఉంటాయి. దాన్ని నోటితో తెరవాల్సి వచ్చేది. ఆ అవమానానికి ప్రతీకారంగా ఆయన కాల్పులు ప్రారంభిస్తాడు. అదృశ్య రహస్య వీరుడు సుభాష్ చంద్రబోస్ 1945లో విమాన ప్రమాదంలో మరణించారని అధికారిక చరిత్ర చెప్తోంది. కానీ చాలా సాక్ష్యాలు, గోప్య పత్రాలు ఆయన బ్రతికే ఉన్నారని సూచిస్తున్నాయి. ఆయన్ని చూసిన వారు కూడా ఉన్నారు. ఈ రహస్యం నేటికి పూర్తిగా వెలుగులోనికి రాలేదు. 1930లో చిట్టగాంగ్, అంటే ప్రస్తుతం బంగ్లాదేశ్లో సూర్యసేన్ నేతృత్వంలో జరిగిన ఆయుధగారం దాడి బ్రిటిషర్స్ను గడగడలాడించింది. రహస్యం ఏంటంటే ఈ ఆపరేషన్ ప్లాన్ చేయడానికి ఆయన గాంధీ స్తంభం కిందున్న ఒక పాత భూగర్భ గదిని ఉపయోగించారని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. 1919 జలియన్ వాలాబాగ్ మారణ హోమానికి కారణమైన మైకెల్ ఓ డయ్యర్ను ఉధమ్ సింగ్ లండన్లో 1940లో కాల్చి చంపుతాడు. రహస్యం ఏంటంటే ఆయన తన తుపాకీని పుస్తకాల మధ్య దాచుకుని సభలోనికి తీసుకుని వెళ్తాడు. అది 20 ఏళ్ల ప్లానింగ్ ఫలితం.
ప్రతి వీరుడి త్యాగం వెనుక ఒక రహస్య కథ ఉంటుంది. మనం ఈ కథను తెలుసుకోవడం అంటే ఆ వీరుల కృషికి గౌరవం ఇవ్వడం. ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున మనం ఒక ప్రతిజ్ఞ చేద్దాం. ఈ స్వేచ్ఛను రక్తంతో రాసిన చరిత్రను ఎప్పటికీ మరవకూడదు అని. జై హింద్, జై భారత్.